ఇచ్చాపురంలో మరోసారి టీడీపీ జెండా ఎగరేసేందుకు ప్రజలు సంసిద్ధంగా ఉన్నారని సిట్టింగ్ ఎమ్మెల్యే టీడీపీ అభ్యర్థి డాక్టర్ బెందాళం అన్నారు. సోంపేట మండలం ఎర్రముక్కం సిరిమామిడి గ్రామంలో Ashok Babu, Janasena incharge Dasari Raju, BJP convener Nirmala Reddy కలిసి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రజల ఆదరణతో గెలుపు నల్లేరుపై నడకైనా వైసీపీకి బుద్ధి చెప్పేందుకు భారీ మెజారిటీతో గెలిపించేందుకు ఎమ్మెల్యే ఎంపీ అభ్యర్థిగా అశోక్, రామ్మోహన్ నాయుడును గెలిపించేందుకు భారీ మెజారిటీతో గెలిపించాలని పిలుపునిచ్చారు. ప్రజలంతా ఐకమత్యంతో వార్ వన్ సైడ్తో సాగాలని, ప్రజాగ్రహం అంటే ఎలా ఉంటుందో వైసీపీకి తెలియజేయాలని అశోక్ పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం, బీజేపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పోరు ఒక యుద్ధం పుట్టింది సీమాంధ్రుల కోసం. ఈ రాక్షస పాలననే చేస్తాము రాగంతం. మీ కత్తులకు నెత్తులను వంచదు మా పౌరుషం. దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం.
మేము అభివృద్ధి చేశాము అని చెప్పుకుంటున్నారు. ఇక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకులు మరి ఏం చేస్తున్నారో మాకైతే అర్థం కావట్లేదు. ఒక్కసారి మీ అందరూ కూడా ఆలోచించండి, ఈ 5 సంవత్సరాలు ఏం జరిగింది. ఎందుకంటే ఈ గ్రామంలో నేను తెలుగుదేశం పార్టీ గురించో లేకపోతే తెలుగుదేశంకు ఓటేయమని అడగడమో కూడా ఒకంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. ఎందుకంటే మీరు ఎప్పుడు కూడా మమ్మల్ని మంచి మనసుతో ఆశీర్వదిస్తూనే ఉన్నారు. అయితే నేనేమంటానంటే, మన దురదృష్టం కొద్దీ ఒక బంగారం లాంటి 5 సంవత్సరాలు మనం కోల్పోయాం, అందరం కోల్పోయాం. ఏ రకంగా చూసినా సరే ఒక అవకాశం ఏమంటే జగన్మోహన్ రెడ్డి మీ అందరూ కూడా, అంటే మీరు ఇన్ the sense ఇక్కడ ఉన్నటువంటి స్టేట్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఒక అవకాశం అని 151 సీట్లు ఇచ్చారు. 151 సీట్లు ఇస్తే ఆయన చేసింది ఏంటి, ఏ రకమైనటువంటి కార్యక్రమాలు చేశాడో మీ అందరికీ తెలుసు. మరీ ముఖ్యంగా మన రైతులు తెలుసుకోవాల్సినటువంటిది ఏంటంటే, ఈ మధ్యనే ప్రభుత్వం ఇంకా పడిపోతుందంటే ఎలాగో మనం అధికారంలోకి వస్తాం అది పక్కన పెడితే, ఈ మధ్య కాలంలోనే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని ఒకటి ఇచ్చాడమ్మా. అది అన్నిటికన్నా ప్రమాదం. అంటే 5 సంవత్సరాలు చేసింది ఒక ఎత్తు అయితే, ఇప్పుడు తీసుకొచ్చినటువంటి ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది చాలా ప్రమాదకరమైనటువంటిది. అంటే స్వతహాగా మన తాతలు తండ్రులు మనకు సంపాదించి ఇచ్చింది, మన కష్టార్జితంతో మనం సంపాదించుకుంది కూడా మనది కానటువంటి పరిస్థితి వస్తుంది. అంటే ఈ యాక్ట్ ఏంటి అని అంటే ముఖ్యంగా చదువుకున్న పిల్లలు మీరు 10 మందికి ఎడ్యుకేట్ చేయాలి. ఎందుకు జగన్మోహన్ రెడ్డి రాకూడదు అనడానికి ఇది ఒక పెద్ద ఉదాహరణ. ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఎలాంటిదంటే, ఇప్పుడు ఉదాహరణకి మీ దగ్గర ఒక 2 ఎకరాలు ఉంది. ఆ 2 ఎకరాల్లో ఒక పెళ్ళను లేకపోతే ఏదో ఒక చదువు, మన పిల్లడు అమెరికా వెళ్ళాలనో ఏదో ఇలాంటి ఒక కార్యక్రమంలో మనం అమ్మాలనుకున్నా సరే అమ్మడానికి అవకాశం లేదు. దాని ఒరిజినల్ డాక్యుమెంట్స్ జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉంటాయి.
ఇంకొకటి ఏంటంటే దానికి ఒకవేళ ఇప్పుడు డిస్ప్యూట్ వచ్చింది అనుకోండి, డిస్ప్యూట్ అంటే ఎలాంటిది, ఇప్పుడు మీరు సంపాదించుకున్నటువంటి కష్టార్జితంతో కొనుక్కున్నటువంటి మీ పొలంకి నేను వచ్చి జెండా పాతాను అనుకోండి, అంటే నేను మోతుబారును, నా దగ్గర 4 డబ్బులు ఉన్నాయి, నేను వచ్చి జెండా పాతాను, నేను వచ్చి జెండా పాతే ఇంకా అది మీరు కోర్టుకు వెళ్ళడానికి కూడా లేదు. దానికి ఒక డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్లో ఒక రెవెన్యూ ఆఫీసర్ ఉంటాడు, వాడు డిసైడ్ చేస్తాడు. మీ దగ్గర డబ్బు లేదు, మీరు మాట్లాడలేరు, నా దగ్గర డబ్బు ఉంది, నేను మాట్లాడితే అది నాది అయిపోతుంది. ఇదేం న్యాయం అండి ఇది? అంటే పిల్లలు మీరు చదువుకున్నారు కాబట్టి మీరు పెద్దవాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడానికి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఒకసారి మీరు చదవండి, మీరు ఒకసారి గూగుల్ చేయండి, మీకు తెలుస్తుంది. అలాంటి ప్రమాదకరమైనటువంటి పరిస్థితులు అంటే రెండోసారి కానీ జగన్మోహన్ రెడ్డి వచ్చాడు అని అంటే.